నమస్తే, welcome to Rakee News. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా Headlines. నరసరావుపేట అయ్యప్ప స్వామికి తిరువాభరణాలతో అలంకరణ, భక్తులకు దర్శనమిచ్చిన మకర జ్యోతి. పుట్టినరోజు వేడుక సాక్షిగా షోడాబుడ్లతో యువకుల దాడి. నరసరావుపేటలో పండుగ పూట రెచ్చిపోయిన అల్లరి మూక. పొనుగుపాడులో ఆకట్టుకున్న తెలుగు రాష్ట్రాల ఆహ్వాన నాటికల పోటీలు. నరసరావుపేటలో పండుగ పూట వ్యర్థాల కంపు, వీధుల్లో పేరుకుపోయిన చెత్త చెదారంతో ప్రజలు అసహనం. మకర సంక్రాంతి సందర్భంగా నర్సరావుపేట పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణ పురవీధుల్లో ఊరేగించిన తిరువాభరణాలు ఆలయానికి చేరుకున్నాయి. వీటిని స్వామికి అలంకరించారు. దైవ దర్శనం కోసం వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా జనం తరలి రావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసింది. భక్తులు మకర జ్యోతిని దర్శనం చేసుకున్నారు. పడిపూజలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వివిధ వేషధారణలతో చేసిన ప్రదర్శనలు భక్తులను ఎంతగానో అలరించాయి. ఆలయ అధ్యక్షుడు కొత్తూరి వెంకట శివ వేణుగోపాల్, కార్యదర్శి ఫణికుమార్, కోశాధికారి ధనుంజయరావు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
నర్సరావుపేట పట్టణం సత్తెనపల్లి రోడ్లోని శ్రీ సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సంతాన వేణుగోపాలస్వామి కళ్యాణాన్ని బుధవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పీటలపై దంపతులు ఆసీనులై కళ్యాణ పూజ చేశారు. కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కమిటీ అధ్యక్షుడు గురవయ్య బాబు, కార్యదర్శి చేబ్రోలు పుల్లారావు, కోశాధికారి అశోక్ కుమార్ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మహనీయ సభా మంటప మధ్యస్థ మహాలోకన సావధాన చిత్రస్య కందర్పకోటి సౌందర్య దుర్యస్య ఉత్ఫుల్ల పుండరీ ప్రధాన కింకర మందిర సందోహ విస్తృతే దుర్నిరీక్ష జయ విజయాది ద్వారపాలక సంరక్షిత బహుళ పరిజన పరివార స్త్రీ తృప్యతి భుగుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాన్ యజ్ఞస్య కామ్య ప్రియః దదామి చగ్నిర్వదతి తదేత్ వాయురాతత అంతే సత్యం చంద్రమాహాది.
సప్తలోకానామూర్ధ్వభాగే భూలోకే భువర్లోకే సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక షల్లోకానామధో భాగే సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్ధంతి సుందాదండోత్తంబితే అమరావతి తేజోవతి సంయమని రక్షవతి సింధువతి గంధవతి అలకావతి యశోవతి అష్టదేవపురి విరాజితే ఇంద్ర అగ్న యమి నివృత వరుణవాయు కుబేర ఈశానాఖ్య అష్టలోకపాలక పరిపాలతే లోకాలోకాచలవలయితే లవణేషు సురాసర్పిద్దది క్షీర శుద్ధోదకాఖ్య సప్తార్ణవ పరివృతే భరతవర్షే ఇంద్రకశైల తామ్రగభస్తి పున్నాగ గంధర్వ సౌమ్య వరుణ వరదాఖ్య నవఖండానాం మధ్యస్థేన జంబూద్వీపే దండకారణ్యే ప్రజాపతి క్షేత్రే కర్మభూమౌ కురుక్షేత్రాది సమభూమధ్యరేఖాయాः పూర్వదిగ్భాగే మేరోర్దక్షిణ దిగ్భాగే ప్రథమపక్షే ప్రథమే హని ద్వితీయయామే త్రయోదశ గతికా ద్విచత్వారింశద్వికటికాసు గతాసు తృతీయ ముహూర్తే ప్రథమ వైవస్వత సూర్య సావర్ణి ధర్మ సావర్ణి దక్ష సావర్ణి.
భారత్ మాతా కీ జై. జై శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారికి జై. శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారికి జై. సంతాన శ్రీ వేణుగోపాల స్వామి వారికి గోమాతలకు గోమా.
కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నరసరావుపేట పట్టణంలో సత్తెనపల్లి రోడ్డులో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గో సంరక్షణశాలలో అనాదిగా మన చేత పూజలు అందుకుంటున్నటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి వారి యొక్క దేవస్థానంలో గత నెల రోజుల నుండి జరుగుతున్నటువంటి ధనుర్మాస సేవా కైంకర్యాలలో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా భక్తుల యొక్క పారవస్యంతో, తన్మయత్వంతో, భక్తుల యొక్క అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఆచరింపబడినటువంటి యొక్క కళ్యాణ మహోత్సవం చాలా చక్కగా జరిగింది. ఈ దేవస్థానం యొక్క కమిటీ వారు చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా నిర్వహించారు. భక్తులందరూ కూడా ఈ నెల రోజులు స్వామివారి యొక్క సేవలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి ఎంతో తన్మయులైపోయారు. ఈ విధంగా మన యొక్క గోశాలలో చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. గోశాలలో భక్తులందరూ కూడా గోవుల యొక్క పూజా కైంకర్యాలు కూడా చేస్తూ గోవులకి గ్రాసాది సేవ కూడా చేస్తూ ఉన్నారు. ఆ గోవులకి ఆ యొక్క ఇవన్నీ కూడా పెట్టడం, గడ్డి అవన్నీ కూడా, మేత అవన్నీ కూడా తీసుకొచ్చి, ఎందుకంటే గోవులో సకల దేవతలు ఉన్నారు కాబట్టి గోసేవ చేస్తే ఆ సకల దేవతలు కూడా పూజింపబడినట్లే అనేటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఆ యొక్క గోసేవ కూడా మన వాళ్ళ భక్తులందరూ కూడా చక్కగా చేస్తూ ఉన్నారు. ఇది ఈ రోజున ప్రత్యేకంగా ఈ యొక్క మకర సంక్రమణ పర్వదిన వేళలో కనుమ రోజున ఏ విధంగా అయితే మరి తిరుపతిలో స్వామివారి కళ్యాణ మహోత్సవం, తిరుమలలో స్వామివారి కళ్యాణ మహోత్సవం ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ కూడా మనం మన దేవస్థానంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం జరుపుకున్నాం.
గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పొనుగుపాడులో అభినయ శ్రీను ఆధ్వర్యంలో అభినయ నాటక పరిషత్ తెలుగు రాష్ట్రాల 19వ ఆహ్వాన నాటికల పోటీలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వహణ రాష్ట్ర కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా నల్లపాటి మాట్లాడుతూ సమాజానికి ఉపయోగపడే మంచి సందేశాన్ని ఇచ్చారని కొనియాడారు. తమ యూట్యూబ్ ఛానల్లో కళాకారులను ప్రోత్సహిస్తున్నామన్నారు. రామచంద్ర ప్రసాద్ ని నిర్వాహకులు సన్మానించి జ్ఞాపికను బహుకరించారు. కార్యక్రమంలో రమేష్, అనంతలక్ష్మి, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఇప్పటిదాకా నా దగ్గరికి వచ్చిన ప్రతి మగాడు
అసలు ఎవరనుకున్నావు? ఎవరా? మోహన్ గారి కసుతో అంటే ప్రాస్టిట్యూట్, వేశ్య, తన ముప్పు సబ్బులతో మొగాడికి సుఖాన్నిచ్చే ఆడది.
అవన్నీ ఒకప్పుడండి, ఇప్పుడు అలాంటి పనులు నేను చేయటం లేదు.
అవును మరి, ఒకప్పుడంటే రోజుకొకడు, ఇప్పుడు రోజు ఒకడే.
Gopal advocate.
అందరికీ నమస్కారం. సోదరుడు శ్రీనివాస్ అభినయ నాటక పరిషత్ తరపున ఈ పొనుగుపాడు గ్రామంలో ఈ గ్రామ పెద్దలు అలాగే దీంట్లో పాలు పంచుకున్నటువంటి కమిటీ మొత్తానికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు చూసాం మనం ఈ నాటకం చాలా బాగుంది. అన్ని నాటక పరిషత్తుల్ని ఇన్వైట్ చేసి చాలా బ్రహ్మాండమైనటువంటి మెసేజ్ ఓరియంటెడ్ నాటకాలను ఇక్కడ ప్రదర్శించడం అనేది చాలా అభినందనీయం. ఈ గ్రామంలో ఒకటిగా అందరికీ మంచిగా ఈ సొసైటీలో జరుగుతున్నటువంటి తప్పొప్పులను చూపిస్తూ నాటకాలను ప్రదర్శింపజేస్తున్నటువంటి ఇలాంటి కళాకారులందరినీ కూడా ఉపయోగించుకుని నిజాలని వాళ్ళు మన ముందు ప్రదర్శించడం జరిగింది. వాళ్ళు కరీంనగర్ నుంచి ఇక్కడికి వచ్చి చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మంచి మెసేజ్ ఓరియంటెడ్ నాటకాలను కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ అందించాలనేటువంటి ఆశయంతో సోదరుడు శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగనే రాబోయే రోజుల్లో అందరి దగ్గరికి వెళ్ళి నర్సరావుపేటలో కానీ చుట్టుపక్కల అందరినీ ఇన్వైట్ చేయటం కానీ, అలాగనే ఈ కార్యక్రమాల్లో అందరినీ కూడా భాగస్వామ్యం చేస్తాం చాలా కష్టతరమైనటువంటి విషయం.
అలా ప్రజల కోసం కావాలని నమ్మి ప్రజానాట్య మండలిని స్థాపింపజేసి నలుదిశల ప్రజానీకం ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యలని ప్రజానాట్య మండలి ద్వారా ప్రదర్శింపజేసినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి పేరు మీదుగా ప్రతి సంవత్సరం ఈ మెమోంటోలను ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇప్పుడు మన ప్రదర్శించినటువంటి ఇది కూడాను ఆ సమస్యలో నుండి భాగమై ఏ సమస్యనైనా విశాల దృక్పథంతో మనం ఆలోచించాలి, ఆ సమస్యకు పరిష్కారం చూసుకోవాలి.
జిల్లా కేంద్రమైన నర్సారావుపేట పట్టణంలో పండుగ పూట అపరిశుభ్రత నెలకొంది. అన్ని వార్డుల్లో రోడ్లపై చెత్త చెదారం పేరుకుపోయింది. ప్రజలు ముక్కు మూసుకుని జీవనం సాగిస్తున్నారు. దోమలు, కీటకాలు, ఎలుకల బెడద ఎక్కువైందని పురవాసులు ఆవేదన చెందుతున్నారు. పురపాలక సిబ్బంది సకాలంలో వ్యర్థాలు తొలగించకపోవడంతో అధ్వాన పరిస్థితులు నెలకొన్నాయి. అధికారుల పర్యవేక్షణ లోపం ప్రజారోగ్యానికి శాపంగా మారుతోంది.
పల్నాడు జిల్లాలోని అన్ని గ్రామాల్లో ఒకేసారి పశువులకు వ్యాధి నిరోధక టీకాలు వేయిస్తున్నామని పశు సంవర్ధక శాఖ జిల్లా అధికారి కాంతారావు తెలిపారు. రాఖీ మీడియాతో ఆయన ప్రత్యేకంగా మాట్లాడుతూ ఈ ఏడాది మార్చిలో జిల్లాలోని అన్ని పశువులకు గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు ఉచితంగా వేస్తున్నామన్నారు. గొర్రెలు, మేకలకు ఉచిత నట్టల నివారణ మందులు పంపిణీ చేస్తున్నామన్నారు. ఫిబ్రవరి 4 నుంచి 8 నెలల వయసు కలిగిన లేగదూడలు, ఆవుజాతి పెయ్య దూడలకు బ్లూ సెల్లా వ్యాధి నిరోధక టీకాలు ఉచితంగా వేస్తామన్నారు. 1,30,00,000 రూపాయల విలువైన మందులను జిల్లాలోని పశు వైద్యశాలలు, పశు వైద్య కేంద్రాలు స్థిరంగా ఉంచామన్నారు. రైతులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని, పశువులకు తప్పనిసరిగా టీకాలు వేయించుకోవాలని వైద్యాధికారి రైతులకు సూచించారు.
పశుసంవర్ధక శాఖకు సంబంధించి ఈ జనవరి నెల నుంచి ఏమి కార్యక్రమాలు పశువులకు కానీ గొర్రెలు మేకలకు కానీ సంబంధించి ఏమి కార్యక్రమాలు చేయబడుతుందని నేను సమగ్రంగా వివరిస్తాను. ఈ జనవరి నెలలో వచ్చేసి జిల్లాలో ఉన్నటువంటి అన్ని పశువులకి సామూహిక నట్టల నివారణ కార్యక్రమం అనేది 18వ తారీఖు నుంచి మొదలయ్యి జిల్లాలో ఉన్నటువంటి అన్ని గొర్రెలు మేకలకు కానీ గేదెలు అన్నిటికీ నట్టల నివారణ మందు తాగించడం జరుగుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో వచ్చేసి జిల్లాలో ఉన్నటువంటి అన్ని కోళ్ళకి, బాతులకి కుక్కరి తెగులు రాకుండా టీకాలు వేసే కార్యక్రమం ఒకటి జరుగుతుంది. అలాగే ఫిబ్రవరి నెలలో మళ్ళా 4 నుంచి 8 నెలల లోపు వయసు కలిగినటువంటి ఆడదూడలన్నిటికీ బ్రూసెల్లా వ్యాక్సిన్ చేయటం జరుగుతుంది. ఇవే కాకుండా ఈ జనవరి నెల మొదటి వారంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల పశు వైద్యశాలలకు కానీ గ్రామీణ పశు వైద్యశాలలకు కానీ అన్నిటికీ 1,30,00,000 రూపాయలు మందులు సరఫరా చేయటం జరిగింది. అన్ని కేంద్రాలకు చేరినాయి. కాబట్టి ప్రస్తుతానికైతే ఎటువంటి మందులు కొరత లేదని తెలియజేస్తున్నాను.
నాదెండ్ల మండలం తూబాడులోని పునీత వన చిన్నప్ప దేవాలయ వార్షిక మహోత్సవాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్సీఎం మత గురువు ఫాదర్ పెంటారెడ్డి రాజారెడ్డి ఆధ్వర్యంలో దివ్య పూజా బలి అర్పించారు. ఫాదర్ ఇన్నారెడ్డి పండుగ సందేశాన్ని ఇచ్చారు. Father Pudota George Shouraiah, father Balireddy, father చిన్నప్పతో పాటు పలువురు మత గురువులు, కన్య స్త్రీలు పాల్గొన్నారు. భక్తులు కానుకలు, కొవ్వొత్తులు సమర్పించారు. రాత్రిపూట తేరు ఊరేగింపు ఆకట్టుకుంది. స్థానిక విచారణ గురువు ఫాదర్ లింగారెడ్డి, లూర్దర మర్రెడ్డి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. చిలకలూరిపేట గ్రామీణ CI Subbanaidu, Nadendla SI Pullarao police బందోబస్తు నిర్వహించారు.
సహోదరులారా, మీ విచారణ పండుగకి నన్ను ప్రధాన యాజకుడిగా ఆహ్వానించి నన్ను గౌరవించినందుకు మీ విచారణ గురువు మా మిత్రుడు శ్రీ పునీత వన చిన్నప్ప గారి విజ్ఞాపన ప్రార్థన ద్వారా మీరు ప్రస్తుత బాధల నుంచి ముక్తి పొంది వారి పవిత్ర జీవితాదర్శం ద్వారా ప్రభావితులై వారి వలె దైవ మానవ సేవకు మీరు కూడా అంకితమగుదురుగాక. పునీత వన చిన్నప్ప గారు ప్రశాంతమైన మనసుతో మోక్షంలో ప్రవేశించిరని పరిశుద్ధ శ్రీ సభ మితానందము పొందుచున్నది. ఆ విధముగానే మీరు కూడా ఆ పునీతుని సహకారంతో ప్రభుని రాజ్యంలో భాగస్థులగుదురుగాక.
పుట్టినరోజు వేడుక సందర్భంగా మిత్రుల మధ్య తలెత్తిన విభేదాలు షోడా సీసాలతో ఘర్షణకు దారితీసింది. పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేటలో పండుగ రోజు యువకుల మధ్య నడిచిన భీకర పోరు ప్రజల్లో భయాందోళన రేకెత్తించింది. దీనికి సంబంధించి నర్సారావుపేట గ్రామీణ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నర్సారావుపేటకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మేకా శ్రీనివాసరెడ్డి తన పుట్టినరోజు సందర్భంగా కోటప్పకొండ ఫామ్ హౌస్లో మిత్రులకు పార్టీ ఏర్పాటు చేశారు. దీనికి హాజరైన అతని మిత్రులకు మద్యం మత్తులో మాటకు మాట పెరిగింది. పరస్పరం దూషించుకున్నారు. వివాదం సద్దుమణిగింది అనుకుంటూ ఉండగానే రాత్రి ఇళ్లకు చేరుకున్న తర్వాత మళ్లీ గొడవకు ఆజ్యం పోసుకుంది. ఫోన్లో ఒకరిని మరొకరు రెచ్చగొట్టుకున్నారు. ప్రకాష్ నగర్ 60 అడుగుల రోడ్లోని వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు నివాసానికి సమీపంలో కొంతమంది యువకులు గుంపుగా చేరుకున్నారు. అక్కడున్న ఓ యువకుడిని లక్ష్యంగా చేసుకుని వెంట తెచ్చుకున్న షోడా బుడ్లు విసిరారు. గాయపడ్డ యువకుడి తరపున అతని వర్గీయులు రాళ్లతో ప్రతిదాడికి దిగారు. చీకట్లో వారి మధ్య భీకర పోరు సాగింది. దాడిలో గాయపడిన యువకుడిని గుంటూరు రోడ్లోని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించి చికిత్స అందించారు. పోలీసులు ఘటనా స్థలికి చేరుకునే లోపే అల్లరి మూక పరారైంది. గాయపడిన సాయి మహేష్ రెడ్డి నర్సారావుపేట గ్రామీణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అఖిల్, శ్రీనివాసరెడ్డి, మణితో పాటు మరికొంతమంది దాడి చేసి గాయపరిచారని పోలీసులకు తెలిపారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు నర్సారావుపేట గ్రామీణ సిఐ రామకృష్ణ రాఖీ మీడియాకు తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నర్సారావుపేట అయ్యప్ప స్వామికి తిరువాభరణాలతో అలంకరణ, భక్తులకు దర్శనమిచ్చిన మకర జ్యోతి. పుట్టినరోజు వేడుక సాక్షిగా షోడాబుడ్లతో యువకుల దాడి, నర్సరావుపేటలో పండుగ పూట రెచ్చిపోయిన అల్లరి మూక. పొనుగుపాడులో ఆకట్టుకున్న తెలుగు రాష్ట్రాల ఆహ్వాన నాటికల పోటీలు. నర్సరావుపేటలో పండుగ పూట వ్యర్థాల కంపు, వీధుల్లో పేరుకుపోయిన చెత్త చెదారంతో ప్రజలు అసహనం. ఇవి బులెటిన్ విశేషాలు. Keep watching Rakee News.